Hi friends, welcome back to our channel INB Jobs Info. Friends, ANM లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షకు ఇంకా దాదాపుగా 34 రోజుల సమయం ఉంది. ఇప్పుడున్న ఈ సమయాన్ని మీరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు సబ్జెక్ట్ని బాగా డెప్త్గా చదివేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి నర్సింగ్ ఆఫీసర్ పరీక్షలో కూడా ఈజీగా క్వశ్చన్స్ అయితే రాలేదు. కాబట్టి డెప్త్గా ప్రతి సబ్జెక్టుపై కూడా అవగాహనతో చదివే ప్రయత్నం అయితే చేయండి. మీ అందరికీ ఉపయోగపడే విధంగా ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్తో వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. వాటిని కూడా ఫాలో అవ్వండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. మన యొక్క యాప్లో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ లేదా ANM ఉద్యోగాలకు సంబంధించి MHSRB release చేసినటువంటి సిలబస్ ప్రకారం ఒక టెస్ట్ సిరీస్ అనేది యాప్లో పెట్టడం జరిగింది. ప్రతిరోజు లేదా ఎప్పటికప్పుడు అందులో సిలబస్ ప్రకారం కొత్త టెస్టులు అయితే యాడ్ చేస్తూ ఉన్నాము. సబ్జెక్ట్ వైజ్ మీకు టెస్టులు ఉంటాయి. ప్రతి టెస్టులో కూడా 50 బిట్లు అయితే ఇస్తాము. అలాగే మీకు ఎగ్జామ్ ప్యాటర్న్లో భాగంగా మోడల్ పేపర్స్ కూడా పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఒక మోడల్ పేపర్ అనేది పెట్టాము. ఎవరైనా కోర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే దాన్ని కూడా ప్రాక్టీస్ చేయండి. కోర్సు తీసుకొని వారు ఇంకా ఎవరైనా ఉంటే తప్పనిసరిగా త్వరగా కోర్సు తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే బాగా చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అందులో ఈ కోర్స్ అయితే కనిపిస్తుంది, వెంటనే పర్చేజ్ చేయండి. ఇప్పటికే పెట్టిన టెస్టులు, త్వరలో పెట్టబోయే టెస్టులు అన్నీ కూడా మీరు సబ్జెక్ట్ వైజ్ ప్రాక్టీస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కోర్సు తీసుకోవడంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకోండి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్ అనేది న్యూట్రిషన్కి సంబంధించి, which nutrient is primarily responsible for maintaining the health of the skin and mucous membranes అని ఇచ్చారు. అంటే తెలుగులో చర్మము మరియు శ్లేష్మ పొరల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏ పోషకం ప్రధానంగా బాధ్యత వహిస్తుంది అని అడిగారన్నమాట. ఆప్షన్స్ అయితే చూడండి, మనకు vitamin A, vitamin D, vitamin C మరియు కాల్షియం అని ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ ఏ విటమిన్ ఏ అవుతుందన్నమాట. ఎందుకు అనేది కూడా చూద్దాం. చర్మము మరియు శ్లేష్మ పొరల ఆరోగ్యానికి విటమిన్ ఏ అనేది అవసరం మరియు దాని లోపల వల్ల చర్మం అనేది పొడిబారుతుంది. అంటే విటమిన్ ఏ లోపం వల్ల చర్మం అనేది పొడిబారుతుంది మరియు ఇన్ఫెక్షన్లకు ఎక్కువ అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి విటమిన్ ఏ అనేది తప్పనిసరిగా అవసరమైతే అవుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చర్మము మరియు శ్లేష్మ పొరల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి విటమిన్ ఏ అనేది అవసరం. నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. మనం ఒక మోడల్ పేపర్ తీసుకొని అందులో ముఖ్యమైనటువంటి ఎంసీక్యూస్ అన్నీ కూడా డైలీ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాము. ఇది రెండవ ప్రశ్న.
Which of the following is an important preventive measure to avoid the spread of gastro intestinal infections అని ఇచ్చారు. ఆప్షన్స్ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ ముందుగా తెలుగులో క్వశ్చన్ చూద్దాం. పేగుల సంబంధిత అంటువ్యాధులు వ్యాపించడానికి నివారించడానికి క్రింది వాటిలో ఏది ముఖ్యం అని అడుగుతున్నారు. ఆప్షన్స్లో రెగ్యులర్ హ్యాండ్ వాషింగ్ ఉంది, అలాగే డ్రింకింగ్ అన్ట్రీటెడ్ వాటర్ ఉంది, ఈటింగ్ అన్కవర్డ్ ఫుడ్ ఉంది, and option D all of the above అని కూడా ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే option A regular hand wash అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏంటండి, పేగుల సంబంధిత అంటువ్యాధులు వ్యాపించుకోకుండా నివారించాలి అంటే మనం రెగ్యులర్గా హ్యాండ్ వాష్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. ఓకే, నియమితంగా చేతులు కడగడం అనేది పేగుల సంబంధిత వ్యాధులను వ్యాప్తి చెందకుండా నివారించడానికి అత్యంత ప్రభావవంతమైనటువంటి మార్గం. ఓకేనా, మీకు టెస్ట్ సిరీస్లో ఇంగ్లీష్ మరియు తెలుగులో రెండింటిలో క్వశ్చన్స్ ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి, ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ప్రాబ్లం అయితే లేదు. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. Which of the following conditions is common cause of dehydration in children? పిల్లల్లో తేమ కోల్పోవడం యొక్క సాధారణ కారణం ఏది అంటున్నారు. ఆప్షన్స్లో డయేరియా, ఫీవర్, వామిటింగ్ మరియు ఆల్ ఆఫ్ the above అని ఇచ్చారు. చూడండి, మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option D all of the above. అంటే డయేరియా, ఫీవర్, వామిటింగ్ మరియు ఆల్ ఆఫ్ the above ఇవన్నీ కూడా కరెక్ట్ ఆన్సరే. ఇక్కడ మీకు ఆప్షన్ ఏ రాంగ్ ఉంది, కానీ ఇంగ్లీష్లో కరెక్ట్ ఉంది. ఓకేనా, so option D is the correct answer. So A, B, C both ఈ మూడు కూడా మనకి కరెక్ట్ అవుతాయి అన్నమాట. ఓకేనా, వాంతులు, జ్వరము మరియు ఏదైతే మనకి డయేరియా ఉందో ఇవన్నీ కూడా పిల్లల్లో ద్రవపు నష్టం కలిగిస్తాయి, తద్వారా తేమ కోల్పోవడం జరుగుతుంది. ఓకే, తర్వాత ప్రశ్న ఇన్ఫెక్షన్ అండ్ ఇమ్యునైజేషన్ అనేటువంటి టాపిక్ నుంచి ఈ క్వశ్చన్ అయితే ఉంటుంది. Which of the following vaccines is part of the routine childhood immunization schedule in India? భారతదేశంలో పిల్లల టీకా షెడ్యూల్లో భాగమైనటువంటి టీకా ఏది అని అంటున్నారు. 4 ఆప్షన్స్ అయితే మీరు చూడొచ్చు. బీసీజీ వ్యాక్సిన్ ఇచ్చారు, హెపటైటిస్ సి వ్యాక్సిన్ ఇచ్చారు, మలేరియా వ్యాక్సిన్ ఇచ్చారు, అలాగే ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్లో మీరు తెలుగులో కూడా దాదాపుగా అవే, సో తెలుగులో చెప్పుకోవాల్సిన అవసరం కూడా మనకి ఇక్కడ లేదు. మరి ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? బీసీజీ వ్యాక్సిన్ అనేది కరెక్ట్ ఆన్సర్. భారతదేశంలో పిల్లల టీకా షెడ్యూల్లో భాగమైనటువంటి టీకా ఏది అంటే బీసీజీ టీకా అండి. బీసీజీ అంటే ఏంటి? Bacillus Calmette Guerin. Okay, so this is the correct answer. Previous వీడియోలో కూడా మీకు వ్యాక్సిన్స్కి సంబంధించి ఫుల్ ఫామ్స్ అయితే చెప్పాను. సో ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అయితే అవుతాయి. బ్యాసిల్లస్ కాల్మెట్ గ్యూరిన్ టీకా భారతదేశంలో టీకా షెడ్యూల్లో భాగమైంది. ఎవరి షెడ్యూల్ అండి? పిల్లల టీకా షెడ్యూల్లో భాగంగా ఉంది. ఇది ట్యూబర్క్యూలోసిస్ను నివారించడానికి ఉపయోగపడుతుంది. ట్యూబర్క్యూలోసిస్ అంటే ఏమిటి? క్షయ వ్యాధి. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. Which of the following is true about the measles, mumps and rubella MMR vaccine? అంటే ఎంఎంఆర్ వ్యాక్సిన్కి సంబంధించి ఏది నిజం అంటున్నారు. మిజిల్స్, మమ్స్ మరియు రుబిల్లా టీకా గురించి క్రింది వాటిలో ఏది నిజం అంటున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి. ఇది ఒకే డోస్గా ఇవ్వబడుతుంది. ఆప్షన్ బి ఇది 3 వ్యాధులకు సంయుక్త టీకా. ఆప్షన్ సి ఇది కేవలం పెద్దవారికి మాత్రమే ఇవ్వబడుతుంది. ఆప్షన్ డి గర్భం యొక్క మొదటి త్రైమాసికంలో ఇవ్వబడుతుంది అని 4 ఆప్షన్స్ ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఇది పేరులోనే ఉంది, మిజిల్స్, మమ్స్ మరియు రుబెల్లా అంటే 3 వ్యాధులకి కూడా సంయుక్తంగా ఇచ్చేటువంటి టీకా అని మనం ఈజీగా చెప్పొచ్చు. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఈ ప్రశ్న మనం చూసుకున్నట్లయితే which of the following is an important environmental factor contributing to the spread of malaria? అంటే మలేరియా వ్యాప్తికి సహకరించే ప్రాముఖ్యమైనటువంటి పర్యావరణ కారకం ఏది అంటున్నారు. ఆప్షన్ ఏ నిలిచిపోయిన నీరు అంటే స్టాగ్నెంట్ వాటర్. అలాగే ఆప్షన్ బి ఎయిర్ పొల్యూషన్ గాలి కాలుష్యం. ఆప్షన్ సి సాయిల్ ఎరోజన్ అంటే నేల కోత. ఆప్షన్ డి ఇండస్ట్రియల్ వేస్ట్ అంటే పారిశ్రామిక వ్యర్థాలు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ ఏ నిలిచిపోయిన నీరు అంటే నీరు అనేది అలా స్టేబుల్గా ఉండడం వల్ల మనకి ఈ మలేరియా వ్యాప్తికి అది సహకరిస్తుంది అన్నమాట. సో మలేరియా అనేది స్ప్రెడ్ అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే మనకి నిలిచిపోయిన నీరు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఎందుకు అంటే నిలిచిపోయిన నీరు మలేరియాను వ్యాపింపజేసే దోమలకు అనువైనటువంటి సంతానోత్పత్తి స్థలాన్ని అందిస్తుంది. అంటే మలేరియా రావడానికి అవసరమైనటువంటి దోమలు అనేవి నిలిచిపోయిన నీరు అనేది ఉండడం వల్ల అవి ఎక్కువ అవుతాయి. సంతానోత్పత్తి జరిగి ఆ యొక్క మలేరియా దోమలు అనేవి అక్కడ మనకి ప్రొడ్యూస్ అవుతాయి కనుక దాని వలన మనకి మలేరియా అనేది స్ప్రెడ్ అవ్వడానికి ఒక ముఖ్య కారణంగా ఇది ఉంటుంది. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. Which disease is primarily transmitted by contaminated water? అంటే ప్రధానంగా కలుషిత నీరులోకి ప్రసారమయ్యే వ్యాధి ఏది అంటున్నారు. ఆప్షన్ ఏ ట్యూబర్క్యులోసిస్, అలాగే కలరా, మలేరియా, హెపటైటిస్ బి అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి కలరా అవుతుంది. ఓకేనా? కలరా అనేది విబ్రియో కలరా బ్యాక్టీరియాతో కలుషితమైనటువంటి నీటిని తీసుకోవడం వల్ల కలిగే నీటి ద్వారా సంక్రమించే వ్యాధి. ఇక్కడ చూడాల్సిందేంటి? నీటి ద్వారా సంక్రమించే వ్యాధి అనేది కలరా. కలరా అనేది విబ్రియో కలరా అనేటువంటి బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా కలుషిత నీరులోకి ప్రసారమయ్యే వ్యాధి ఏమిటంటే కలరా అని గుర్తుపెట్టుకోండి. Next, Growth and development of a children అనేటువంటి టాపిక్ నుంచి ఒక ప్రశ్న చూద్దాం. At what age do most children begin to walk independently? అంటే ఎటువంటి వయసులో పిల్లలు సాధారణంగా స్వతంత్రంగా నడవడం ప్రారంభిస్తారు అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి. Option A 6 months, option B 9 months, option C 12 months and option D 18 months. Okay, 6 నెలలు, 9 నెలలు, 12 నెలలు, 18 నెలలు అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే 12 నెలలు అనేది కరెక్ట్ ఆన్సర్. చాలామంది పిల్లలు 12 నెలల వయసులోనే స్వతంత్రంగా నడవడం ప్రారంభిస్తారు. అయితే ఖచ్చితమైన సమయం అనేది మారచ్చు, అంటే కొన్నిసార్లు మారే అవకాశం అయితే ఉంటుంది. కానీ చాలామంది పిల్లల్లో మాత్రం స్వతంత్రంగా 12 నెలల వయసులో నడవడం ప్రారంభిస్తారనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న చూద్దాం. Which of the following is an indication of failure to thrive in infants? శిశువులలో పెరుగుదలలో విఫలమయ్యే సూచన ఏమిటి అంటున్నారు. బరువు పెరగలేకపోవడం, అధికంగా ఏడవడం, అధిక ఆహారం అవసరం మరియు పైవన్నీ. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే బరువు పెరగలేకపోవడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శిశువులలో వృద్ధి చెందడంలో అంటే శిశువులు వృద్ధి చెందడంలో వైఫల్యం ప్రాథమికంగా వారి వయసుకు ఆశించిన విధంగా బరువు పెరగకపోవడం ద్వారా సూచించబడుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, ఇది ఆబ్స్ట్రిక్స్ కాంప్లికేషన్స్ అనే టాపిక్ నుంచి తీసుకున్న ప్రశ్న. Which of the following is the most common cause of maternal mortality world wide? అంటే ప్రపంచవ్యాప్తంగా తల్లుల మరణానికి ప్రధాన కారణం ఏది అని అడుగుతున్నారు. 4 ఆప్షన్స్ అయితే చూద్దాం. ఆప్షన్ ఏ రక్తస్రావం, option B eclampsia and option D sepsis మరియు option D pulmonary embolism. Correct answer ఏంటండి? ఆప్షన్ ఏ అవుతుంది. ఆప్షన్ ఏ ఎందుకు కరెక్ట్ అంటే ప్రసవం తర్వాత రక్తస్రావం ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా తల్లుల మరణానికి ప్రధాన కారణం. సో అధికంగా ఇక్కడ రక్తస్రావం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ రక్తస్రావం కారణంగా ప్రపంచంలో మనం చూసుకున్నట్లయితే తల్లుల మరణానికి ప్రధాన కారణం అనేది చెప్పవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత ప్రశ్న, which condition is mostly likely to cause preterm labour? అంటే ముందస్తు ప్రసవానికి కారణమయ్యే పరిస్థితి ఏమిటి అంటున్నారు. ఆప్షన్స్లో ఒకటి రక్తపోటు, అలాగే మధుమేహం, గర్భాశయ అంటువ్యాధులు, పైవన్నీ అని ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? రక్తపోటు, మధుమేహము, గర్భాశయ అంటువ్యాధులు ఇవన్నీ కూడా కరెక్ట్ అవుతాయి కాబట్టి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది న్యూట్రిషన్ నుంచే వచ్చింది. Which of the following is a good source of iron? అంటే ఈ క్రింది ఆహారాలలో ఏది ఇనుము యొక్క మంచి మూలం? అంటే ఐరన్ అనేది ఇప్పుడు మేము చెప్పబోయే ఆప్షన్స్లో ఎందులో ఎక్కువగా లభిస్తుంది అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ పాలకూర, option B carrot, option C apple మరియు అరటిపండు అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ ఏ పాలకూర అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదే ఎక్స్ప్లెనేషన్ మనమైతే ఇక్కడ చూడవచ్చు. మరి ఐరన్ వల్ల మనకి బెనిఫిట్ ఏంటండి? ఎర్ర రక్త కణాల ఏర్పాటుకి ఇది అవసరం అవుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, which vitamin is essential for calcium absorption in the body? శరీరంలో కాల్షియం శోషణకు ఏ విటమిన్ అవసరం అని అంటున్నారు. చూడండి, ఆప్షన్ ఏ విటమిన్ ఏ, అలాగే vitamin C, vitamin D, vitamin E. 4 options అయితే ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? విటమిన్ డి అండి. Vitamin D is the correct answer. Vitamin D శరీరంలోని కాల్షియం మరియు ఫాస్ఫరస్ శోషణకు అవసరం అవుతుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. న్యూట్రిషన్ టాపిక్లో ఈ కాల్షియంకి విటమిన్ డికి అసలు ఏంటి సంబంధం, విటమిన్ డి వల్ల కాల్షియం ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఇలాంటివి కూడా మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను అన్నమాట. మరి ఇక్కడ చూడండి మరొక ప్రశ్న, అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి క్రింది వాటిలో ఏది సాధారణ చర్య అంటున్నారు. Which of the following is a simple measure to prevent the spread of infections? 4 options అయితే చూడొచ్చు. వాషింగ్ హ్యాండ్స్ రెగ్యులర్లీ, అలాగే wearing a mask, maintaining proper hygiene, all of the above అని 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? పైవన్నీ. అంటే నియమితంగా లేదా రెగ్యులర్గా హ్యాండ్స్ని వాష్ చేయడం, మాస్క్ ధరించడం, సరైన శుభ్రతను కాపాడుకోవడం, ఇవన్నీ కూడా మనకి అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి అవసరమైనటువంటి సాధారణ చర్యలు. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఈ ప్రశ్న మనం చూసుకున్నట్లయితే, what is the best method to keep drinking water safe and free from contamination? పానీటి లేదా తాగే నీరు ఏదైతే ఉందో ఆ నీటిని భద్రంగా మరియు కలుషితం లేకుండా ఉంచడానికి ఉత్తమమైనటువంటి పద్ధతి ఏమిటి అని అంటున్నారు. ఆప్షన్స్లో ఉడికించడం అంటే బాయిలింగ్ లేదా మనకి హీట్ చేయడం అనేది వస్తుంది. అలాగే ఫిల్టరింగ్ ఇచ్చారు, క్లోరినేషన్ ఇచ్చారు, పైవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ డి అవుతుంది. అంటే బాయిలింగు, ఫిల్టరింగు, క్లోరినేషను ఇవన్నీ కూడా కరెక్ట్ ఆన్సరే. So option D is the correct answer. ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్లో కూడా అదే ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది మనకి ఇన్ఫెక్షన్ అండ్ ఇమ్యునైజేషన్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చిన ప్రశ్న. భారతదేశంలో పిల్లల టీకా షెడ్యూల్లో మొదటి డోస్ ఏది అంటున్నారు. Which of the following is the first dose given in the routine immunization schedule of children in India?
ఆప్షన్స్లో హెపటైటిస్ బి ఉంది, అలాగే ఆప్షన్స్లో మరొక బీసీజీ ఉంది, అలాగే డిపిటి ఉంది, పోలియో కూడా ఉంది. సో ఆప్షన్ ఏమిటండి? ఆప్షన్ బి బీసీజీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, బీసీజీ టీకా శిశువులకు ట్యూబర్క్యులోసిస్ నుండి రక్షణ పొందేందుకు ఇచ్చే మొదటి టీకా. ఓకేనా? ట్యూబర్క్యులోసిస్ నుంచి రక్షణ పొందించడానికి ఇచ్చే మొదటి టీకా ఏంటండి? బీసీజీ టీకా. ఇందాక కూడా బీసీజీ టీకా రిలేటెడ్ ప్రశ్న అనేది మనకి రావడం జరిగింది. Next, which disease is prevented by the DPT vaccine? DPT vaccine, DPT ద్వారా ఏ వ్యాధి నివారించబడుతుంది? అంటే డిపిటి టీకా యూజ్ చేయడం లేదా ఇవ్వడం వల్ల అసలు ఏ వ్యాధి నివారించబడుతుంది అని అడిగారు అనమాట. ఆప్షన్స్లో మనం చూడండి, పోలియో ఇచ్చారు, మిజిల్స్ ఇచ్చారు, డిప్తీరియా, పెర్టిసిస్ అండ్ టెటానస్ అంటే ఇది కూడా ఇవ్వడం జరిగింది, హెపటైటిస్ అని కూడా ఇవ్వడం జరిగింది. Simple question, option C is the correct answer. ఓకేనా? డిపిటి అంటే ఏంటి? ఈ టీకా డిప్తీరియా, పెర్టిసిస్ అంటే కోరింత దగ్గు మరియు ధనుర్వాతం వంటి వాటి నుంచి రక్షణకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, which of the following is the most common mode of transmission of tuberculosis? దీన్నే షార్ట్కట్లో టీబీ అని పిలవడం జరుగుతుంది. క్రింది వాటిలో స్నేహ వ్యాధి టీబీ యొక్క అత్యంత సాధారణ ప్రసార విధానము ఏది అంటున్నారు. ఆప్షన్స్లో కలుషితమైన ఆహారం ద్వారా, through contaminated food, through droplets in the air అంటే గాలిలో బిందువుల ద్వారా, త్రూ సెక్సువల్ కాంటాక్ట్ అంటే లైంగిక సంబంధం ద్వారా, త్రూ కంటామినేటెడ్ వాటర్ అంటే కలుషితమైనటువంటి నీరు ద్వారా. సో కలుషితమైన నీరు ఇచ్చారు, ఆహారం ఇచ్చారు, గాలిలో బిందువులు ఇచ్చారు, లైంగిక సంబంధాల ద్వారా అని కూడా ఇచ్చారు. ఇది కూడా సింపుల్ క్వశ్చనే. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే గాలిలో బిందువుల ద్వారా ఈ యొక్క వ్యాధి అనేది ప్రసారం అయితే జరుగుతూ ఉంటుందని అంటున్నారు. స్నేహవ్యాధి సోకిన వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు చుక్కల ద్వారా ఇది ప్రధానంగా వ్యాప్తి చెందడం జరుగుతుంది. కాబట్టి గాలిలో బిందువుల ద్వారా ఇది ఒకరి నుంచి ఒకరికి ప్రసారం అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తర్వాత ప్రశ్న, which of the following is a common symptom of malaria? మలేరియాలో సాధారణ లక్షణం ఏది అంటున్నారు. 4 ఆప్షన్స్ అయితే చూడండి. సివియర్ హెడేక్, తీవ్రమైనటువంటి తలనొప్పి, అలాగే హై ఫీవర్ విత్ చిల్స్, చలిలో కూడిన అధిక జ్వరం, వామిటింగ్స్ అంటే వాంతులు, and all of the above. మరి మలేరియాలో సాధారణ లక్షణం ఏదండి? Option D all of the above. అంటే తీవ్రమైన తలనొప్పి, చలితో కూడిన అధిక జ్వరం, వాంతులు, ఇవన్నీ కూడా మలేరియాలో కనిపించేటువంటి సాధారణ లక్షణాలు. కాబట్టి సెలెక్ట్ చేయాల్సినటువంటి ఆప్షన్ ఏంటి? Option D is the కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న చూద్దాం. ఇది growth and development, child health నర్సింగ్లో growth and development related question. At what age do babies usually start to sit without support? అంటే శిశువులు సాధారణంగా ఏ వయసులో లేదా ఎంత వయసులో మద్దతు లేకుండా కూర్చోవడం ప్రారంభిస్తారు అంటున్నారు. 4 ఆప్షన్స్ అయితే చూడండి, 4 నెలలు, 6 నెలలు, 8 నెలలు మరియు 12 నెలలు ఇచ్చారు. ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? 6 నెలలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? శిశువులు సాధారణంగా 6 నెలల వయసులో మద్దతు లేకుండా కూర్చోవడం ప్రారంభిస్తారన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. Which of the following is an indicator of developmental delay in child? పిల్లలలో అభివృద్ధి క్షీణత యొక్క సూచిక ఏది అంటున్నారండి. ఆప్షన్స్లో 6 నెలలకి తిరగలేకపోవడం, unable to roll over by 6 months, అలాగే 3 నెలలకు చిరునవ్వు చేయలేకపోవడం, unable to smile by 3 months, అలాగే కంటి పరిచయం లేకపోవడం అంటే lack of eye contact, all of the above అంటే పైవన్నీ అని ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option D is the correct answer. So పిల్లలలో అభివృద్ధి క్షీణత యొక్క సూచిక ఏది అంటే ఇవన్నీ కూడా అవుతాయన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూద్దామా? ఈ ప్రశ్న ఎన్నవది? 62వ ప్రశ్న, అంటే ఈ వీడియోలో 22వ ప్రశ్న. Which of the following is the most common cause of obstructed labour? ఇది దేనికి సంబంధించిందండి? ఆబ్స్ట్రిక్ కాంప్లికేషన్స్ అనేటువంటి దాని నుంచి మనం తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనం చూడండి, ఫెటల్ మాల్ ప్రెజెంటేషన్ అంటే పిండ దుర్వినియోగం, గర్భాశయ చీలిక, బహుళ గర్భాలు, గర్భాశయ అసమర్థత, ఇవన్నీ కూడా ఇచ్చారు. క్రింది వాటిలో ప్రసవానికి ఆటంకం కలిగించే అత్యంత సాధారణ కారణం ఏమిటి అని అడుగుతున్నారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఏ పిండం దుర్వినియోగం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, శిశువు యొక్క విపరీతమైనటువంటి స్థానం, ఉదాహరణకు బ్రీస్ట్ లేదా క్రాస్ స్థానం మరియు కష్టం ఉన్నవారికి ప్రసవానికి ముఖ్యమైనటువంటి కారణం అవుతుంది. తర్వాత what is the ideal time for delivery in a normal pregnancy? సాధారణ గర్భధారణలో ప్రసవానికి అనువైనటువంటి సమయం ఏమిటి అంటున్నారు. చూడండి, 36 weeks, 38 weeks, 40 weeks, అలాగే 42 వీక్స్ అని ఇచ్చారు. తెలుగులో కూడా 36 వారాలు, 38 వారాలు, 40 వారాలు మరియు 42 వారాలు అని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 40 వారాలు అనేది అవుతుంది. A normal pregnancy typically last for about 40 weeks counted from the first day of the last menstrual period. అంటే సాధారణ గర్భం సాధారణంగా 40 వారాల పాటు కొనసాగుతుంది. చివరి ఋతుస్రావం యొక్క మొదటి రోజు నుంచి ఇది లెక్కించబడుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది 64వ ప్రశ్న. హెల్త్ ప్రమోషన్లో న్యూట్రిషన్ టాపిక్ నుంచి తీసుకున్నాము. Which of the following foods is rich in vitamin C? Okay, ఏ ఫుడ్స్లో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది? క్రింది వాటిలో విటమిన్ సి అధికంగా ఉండే ఆహారం ఏమిటి అని అంటున్నారండి. ఆప్షన్స్లో ఆరెంజ్ ఇచ్చారు, క్యారెట్ ఇచ్చారు, ఆలుగడ్డ ఇచ్చారు, గుడ్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆరెంజ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, మనకి విటమిన్ సి ఎక్కువగా పుల్లగా ఉండేటువంటి ఫుడ్లోనే దొరుకుతుంది, అంటే పళ్ళలో దొరుకుతుంది, ఫ్రూట్స్లో. కాబట్టి ఆ విధంగా కూడా మనం చెప్పొచ్చు orange is the correct answer. ఓకేనా? ఆరెంజ్లు విటమిన్ సి యొక్క అద్భుత వనరుగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తి మరియు చర్మ ఆరోగ్యానికి ముఖ్యమైనది. ఓకే, రోగ నిరోధక శక్తి మరియు చర్మ ఆరోగ్యానికి చాలా చాలా ముఖ్యమైనది. తర్వాత ప్రశ్న చూద్దాం. ఇది 65వ ప్రశ్న, అంటే ఈ వీడియోలో 25th question. ఎర్ర రక్త కణాల ఏర్పాటుకు క్రింది వాటిలో ఏ పోషకాలు అవసరం అని అడుగుతున్నారండి. ఆప్షన్స్లో కాల్షియం ఇచ్చారు, ఇనుము ఇచ్చారు, ప్రోటీన్ ఇచ్చారు, కొవ్వు ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ అనేది చాలా సింపుల్, ఆప్షన్ బి ఇనుము అవుతుంది. ఎర్ర రక్త కణాల ఏర్పాటుకు క్రింది వాటిలో ఏ పోషకాలు అవసరం అంటే ఎగ్జాక్ట్గా మీరు చెప్పాల్సింది ఏంటి? ఇనుము. Option B is the correct answer. ప్రీవియస్గా చాలా వీడియోస్లో మీకు ఇది నేను చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? ఇనుము అనేది హిమోగ్లోబిన్ యొక్క ఏర్పాటుకు అనేది అవసరం అవుతుంది. ఇది ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. కాబట్టి ఎర్ర రక్త కణాల ఏర్పాటుకు ఇనుము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? తర్వాత 66వ ప్రశ్న. ఈ ప్రశ్న ఏంటి అనేది అయితే చూద్దాం. What is the recommended practice for preventing the spread of germs? అంటే జర్మ్స్ వ్యాప్తిని నిరోధించడానికి సిఫార్సు చేయబడినటువంటి అభ్యాసం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్లో ఆహారం తినే ముందు చేతులు కడగడం, తుమ్మేటప్పుడు నోరు కప్పుకోవడం, అలాగే ఆహారాన్ని కప్పి ఉంచడం అంటే కీపింగ్ ఫుడ్ కవర్డ్, అలాగే పైవన్నీ ఇచ్చారు. మరి ఈ మూడు కరెక్ట్ అయితే option D is the correct answer. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. జర్మ్స్ వ్యాప్తిని నిరోధించాలంటే తప్పనిసరిగా ఆహారం తినే ముందు చేతులు కడుక్కోవాలి, తుమ్మేటప్పుడు నోరు కప్పుకోవాలి, ఆహారాన్ని కూడా కప్పి ఉంచాలండి. So option D is the correct answer. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఈ ప్రశ్న ఏంటి? వైద్య పరికరాలను స్టెరిలైజ్ చేయడానికి అత్యంత ప్రభావవంతమైనటువంటి పద్ధతి ఏమిటి అని అంటున్నారు. Which of the following is the most effective method for sterilizing medical instruments అని అంటున్నారు. ఆప్షన్స్లో బాయిలింగ్ ఇచ్చారు, ఆటో క్యాల్వింగ్ ఇచ్చారు, రిన్సింగ్ విత్ వాటర్ ఇచ్చారు, సన్ డ్రైయింగ్ అని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option B autoclaving. మరి ఎందుకు ఇది కరెక్ట్ ఆన్సర్ అనేది కూడా మనం చూద్దాం. అధిక పీడన ఆవిరిని ఉపయోగించే ఆటోక్లేవింగ్ వైద్య పరికరాలను క్రిమిరహితం చేయడానికి అత్యంత ప్రభావవంతమైనటువంటి పద్ధతి. ఏం జరుగుతుందండి ఇందులో? ఆటోక్లేవింగ్లో అధిక పీడన ఆవిరిని ఉపయోగిస్తారు. దీనివలన ఏం చేస్తారు? వైద్య పరికరాలను క్రిమిరహితం చేస్తారు. కాబట్టి ఇది అత్యంత ప్రభావవంతమైనటువంటి పద్ధతి. వీటన్నిటితో కంపేర్ చేస్తే మనకి ఆప్షన్ బి ఆటోక్లేవింగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ఇన్ఫెక్షన్ అండ్ ఇమ్యునైజేషన్ నుంచి ఒక ప్రశ్న చూద్దాం. Which vaccine is used to prevent tetanus in newborns? నవజాత శిశువులలో ధనుర్వాతం రాకుండా లేదా నిరోధించడానికి ఏ టీకా ఉపయోగపడుతుంది అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి, డిపిటి, అలాగే ఐపీవి, అలాగే టీడీఏపి మరియు హెచ్ఐబి. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option A DPT. Okay, నవజాత శిశువులలో ధనుర్వాతం నిరోధించడానికి డిపిటి టీకా అంటే డిప్తీరియా, పెర్టుసిస్ మరియు ధనుర్వాతంకు సంబంధించినటువంటి టీకా అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత what is the purpose of vaccination in the primary health care setting? ఏంటండి? What is the purpose of vaccination in the primary health care setting? ప్రాథమిక ఆరోగ్య సంరక్షణలో టీకాల ఉద్దేశం ఏమిటి అంటున్నారు. చూడండి, టీకాలు దేనికోసం వేస్తామని అడుగుతున్నారు. Option A to cure diseases అంటే వ్యాధులను చికిత్స చేయడానికి, టు ప్రివెంట్ డిసీజెస్ వ్యాధులను నివారించడానికి, టు ప్రమోట్ హెల్త్ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి, టు ప్రొవైడ్ కంఫర్ట్ అంటే సౌకర్యం అందించడానికి. మరి ప్రాథమిక ఆరోగ్య సంరక్షణలో టీకాల యొక్క ఉద్దేశం ఏమిటి అంటే వ్యాధులను నివారించడం అనేది దీని యొక్క ఉద్దేశం. So option B is the correct answer. శరీరం యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడం ద్వారా అంటువ్యాధులను నివారించడానికి టీకా అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి వ్యాధులు నివారించడానికి ప్రాథమిక ఆరోగ్య సంరక్షణలో భాగంగా టీకాలు వేయడం అనేది దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. తర్వాత మనం చూద్దాం కమ్యూనికబుల్ డిసీజెస్ అనే టాపిక్ నుంచి ఒక ప్రశ్న. Which of the following diseases is spread by mosquitoes? క్రింది వాటిలో దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు ఏవి అంటున్నారు. ట్యూబర్క్యులోసిస్ ఇచ్చారు, మలేరియా ఇచ్చారు, మిజిల్స్ ఇచ్చారు, హెచ్ఐవి అని కూడా ఇచ్చారు. Correct answer option B malaria. ప్రీవియస్గా నేను చెప్పాను ఆల్రెడీ మలేరియా అనేది దోమల వలన కూడా వస్తుందని. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మలేరియా సోకిన దోమ కాటు ద్వారా ఇది మలేరియా అనేది వ్యాప్తిస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో 70 క్వశ్చన్స్ అయితే మనం అంటే 30 క్వశ్చన్స్ అయితే కంప్లీట్ చేసాం. టోటల్గా ఒక మోడల్ పేపర్ అయితే కవర్ అయింది. ప్రీవియస్ 2 వీడియోస్లో కూడా ఈ యొక్క మోడల్ పేపర్కి సంబంధించిన 2 అంటే 40 క్వశ్చన్స్ అయితే మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు 30. సో మోడల్ పేపర్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్తో లేదా ఒక మంచి టాపిక్ తీసుకొచ్చి దాంట్లో ఎంసీక్యూస్ ఎలా అడుగుతారు, ఎక్స్ప్లెనేషన్స్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని రెడీగా ఉండండి. టెస్ట్ సిరీస్ కావాలంటే వెంటనే తీసుకోండి. ఇలాంటి ప్రశ్నలు వేలల్లో మన టెస్ట్ సిరీస్లో ఉన్నాయి, ప్రాక్టీస్ చేయండి. All the best. Thank you for watching.